హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే స్పెషల్ వచ్చేసి మునగాకు కారపొడి అయితే ఏ విధంగా చేయాలనేది చూపిస్తున్నాను. చాలా చాలా హెల్దీ అయిన ఫుడ్. చూడండి, ఫ్రెష్గా ఉంది మునగాకు, అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్కి అయితే ఎంతో ఎంతో మేలు చేసే మునగాకండి. అయితే ఈ మునగాకు చూడండి, ఈ విధంగా కడిగి నేనైతే ఆరబెట్టుకున్నాను. బాగా కడిగి క్లాత్లో ఆరబెట్టుకుంటే ఈ విధంగా పొడి పొడిగా అవుతుంది, చాలా బాగుంటుందండి. కంపల్సరీ అయితే కడిగి వేసుకోవాలి నీట్గా. అయితే చిన్న కళాయిలో మనం ఆయిల్ పోసేసి ఈ మునగాకు కూడా వేసి వేపుకోవాలండి. అంటే కొంచెం లైట్గా కూడా వేపుకోవచ్చు, కానీ కొంచెం ఆయిల్ పోస్తే ఏంటంటే మనకి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, పసరు వాసన అనేది రాదనమాట. దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ కరివేపాకు ఫ్లేవర్ వచ్చేసి చాలా బాగుంటుంది కదా, అలాగే బాగుంటుందండి. ఈ విధంగా ధనియాలు కూడా మనం కొంచెం చూసి వేపుకోవడమే. అలాగే అవిసె గింజలు కూడా వేస్తాము. అవిసె గింజలు కూడా ఇలాగ కొంచెం ఆయిల్ వేయాలండి, కంపల్సరీ అయితే కొంచెం ఆయిల్ వేయాలి. ఈ విధంగా చిటపట్లాడాలి. అవిసె గింజలు వేసుకుంటే చాలా ఫ్లేవర్ బాగుంటుంది. ఇలాగే మనకి తగినంత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసి అవి కూడా ఈ విధంగా దోరగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత చూడండి, ఇలా దోర దోరగా మరీ మార్చొద్దండి, టేస్ట్ ఫ్లేవర్ అనేది పోతుంది. ఈ విధంగా వేరుశెనగ కోళ్ళు కూడా వేసుకోవాలి. అసలు వేరుశెనగ గుళ్ళు వేసుకుంటే చాలా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఊరికనే మగ్గిపోయింది. అసలు ఎంతసేపు పట్టదండి, చాలా చాలా 10 మినిట్స్లో అయితే చేసుకోవచ్చు. మునగాకు కూడా చూడండి, కళాయి నిండా వేస్తే మనకి ఎంత అయింది, కొంచెం అయితే ఈ విధంగా అవుతుంది. అసలు చాలా హెల్త్కి అయింది, మంచిది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. మనకి ఇంగ్రీడియంట్ వచ్చేసి ధనియాలు, జీలకర్ర, అవిసె గింజలు, వేరుశెనగ గుళ్ళు, మునగాకు, వెల్లుల్లిపాయి. చూడండి, ఒక వెల్లుల్లిపాయ అయితే గడ్డ తీసుకున్నాను. చింతపండు కూడా చూడండి తగినంత వేసుకోవాలి, మరి ఎక్కువైతే బాగోదు. ఎండుమిర్చి ఈ మిశ్రమం అన్నీ వేసేసి మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి నేను వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు అయితే వేసి పట్టాను. పట్టిన తర్వాత అంటే ఎందుకంటే ముందు మనం ఎండుమిర్చి వేసుకుంటే ఏంటంటే బాగా నలుగుతుంది, అప్పుడు మనం వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత చూడండి, మునగాకు కూడా ఈ విధంగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని చూడండి, రెడీ అయిపోయింది. కరివేపాకు మునగాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంత టేస్ట్గా ఉందంటే చాలా బాగుంది. 10-10 నిమిషాల్లో మునగాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మా అమ్మాయి అయితే చూడండి, సో వెరీ సో ప్రీటీ అని ఏదో చెప్తుంది. చాలా బాగుందంటే నచ్చిందండి.